కొనసాగించడానికి ఒకటి నొక్కండి.
బస్. నమస్కారం సార్, రాపిడోకి స్వాగతం. నా పేరు నజీర్, మీకు ఏ విధంగా సహాయపడగలను సార్?
నమస్కారం సార్.
నమస్కారం సార్, చెప్పండి
ఇది నాన్ ఏసీ ఆప్షన్ నా దాంట్లో నుంచి తీసేయండి sir.
Sir.
Non AC option నా దాంట్లో నుంచి తీసేయండి, నాకు ఓన్లీ ఏసీ బుకింగ్ కావాలి.
ఒక్క నిమిషం సార్, చెక్ చేస్తున్నాను సార్, లైన్లో ఉండండి సార్. నాన్ ఏసీ అనేది మీకు ఓన్లీ ఏసీ సర్వీస్ అనేది కావాలా సార్ మీకు?
అవును సార్, వెహికల్ మొత్తం పాడైపోతుంది, కొత్త కార్ ఇది.
అవును సార్. ఓకే సార్, నేను నాన్ ఏసీ అని రిమూవ్ చేసేసినాను సార్, ఓకేనా?
Okay sir.
అవును సార్. ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా సార్ రాపిడో గురించి?
రాపిడో గురించి ఇంకేం తెలుసుకోవట్లేదు సార్. మళ్ళీ నాకు కావాలంటే ఆన్ చేసుకోవచ్చు కదా?
సార్?
మళ్ళీ నాన్ ఏసీ నాకు కావాలనుకుంటే ఆన్ చేసుకోవచ్చు కదా?
ఆన్ చేసుకో. A C non A C non A C remove చేసినాను సార్.
అదే సార్, మళ్ళీ నాన్ ఏసీ ఒకవేళ కావాలంటే మేము ఆన్ చేసుకోవచ్చు కదా?
అవును సార్, చేసుకోవచ్చు సార్, అట్లేమీ లేదు, ఓకేనా?
Okay sir, okay, thank you sir.
Okay sir, ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా సార్ రాపిడో గురించి?
ఇంకా ఏముంది సార్, రేట్లు కొంచెం పెంచితే బాగుంటుంది సార్ కిలోమీటర్స్కి.
ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే లేదు సార్, అప్డేట్ ఉంటే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం సార్, ఓకేనా?
Okay sir, okay.
Okay sir. మీకు.